భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే భగవంతుడు మెచ్చుకుంటాడనే నమ్మకం ఉంది. వారి మీద దేవుడి దయ ఉంటుందని బలంగా నమ్ముతారు. అయితే ఒక్కోసారి భగవంతుడిని పూజించేటప్పుడు మనకు తెలియకుండానే కొన్ని అవాంతరాలు జరుగుతుంటాయి. ఈ సందర్భంలో ఏదో అరిష్ట భయం మొదలవుతుంది. పూజా సమయంలో జరిగే కొన్ని దోషాలు మనసులో అలానే ఉండిపోతాయి. వీటి ద్వారా ఏమవుతుందని ఆందోళన ఉంటుంది. పూజా సమయంలో ఒక వ్యక్తి కళ్ళ నుండి నీరు వస్తే మీ మనసులోని దుఃఖం త్వరలో తీరిపోతుందని అర్థం. మీ కష్టాలన్నీ త్వరలో ముగుస్తాయని కూడా ఇది సూచిస్తుంది. మీరు ఇప్పటికీ మీ శత్రువులపై విజయం సాధిస్తారని ఇది సూచన. పూజా సమయంలో అనుకోకుండా కొంతమంది కంటిలో నుంచి నీరు వస్తుంది. ఆ విషయం తెలియకుండానే జరిగిపోతుంది. దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. పూజ చేసేటప్పుడు దేవునికి దీపాలు వెలిగించే సంప్రదాయం ఉంటుంది. స్నానం చేసి నిష్టగా పూజ చేస్తారు. అయితే ఒక్కోసారి దీపం వెలిగించేటప్పుడు చెయ్యి కాలినట్లు అనిపిస్తుంది. దీనికి కారణం మీరు తప్పు చేశారని అర్థం. దీపం వెలిగించేటప్పుడు మీ చేతికి ఏదైనా మంట కలిగితే మరోసారి భక్తితో దేవుడిని వేడుకొని మీ తప్పును క్షమించమని వేడుకోండి. భక్తితో పూజ చేస్తే అంత మంచి జరుగుతుంది. పూజా సమయంలో పదే పదే ఆవలిస్తే అది గ్రంథాల ప్రకారం మీలో ప్రతికూలత పెరిగిందని సంకేతం. అలాగే కొన్నిసార్లు మీరు పూజా సమయంలో చెడు ఆలోచనల కారణంగా ఆవలిస్తారు. ఈ విధంగా మీ మనసు నుండి చెడు లేదా ప్రతికూల ఆలోచనలను వీలైతే త్వరగా తొలగించాలని నిర్ణయించుకోండి. పూజ చేసేటప్పుడు దేవుడి మీదే మనసును పెట్టండి. అప్పుడు ఆవలింతలు రావు. మీపై దేవుడి కరుణ ఉంటుంది. కొంతమంది పూజ చేస్తుంటే ఒకసారిగా వెలిగించిన దీపం జ్వాల పెరగడం ప్రారంభిస్తే మీ పూజ పట్ల దేవుడు సంతోషిస్తున్నాడని మీరు అర్థం చేసుకోవాలి. మరోవైపు పూజ సమయంలో మీ ఇంటికి అతిథులు వస్తే దేవుడు మిమ్మల్ని చాలా సంతోషపరుస్తాడని అనుకోవాలి. ఏది ఏమైనా పూజ చేసేటప్పుడు చాలా పవిత్రంగా ఉండాలి. జాగ్రత్తగా మనసును దేవుడిపై పెట్టి పూజ చేయాలి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.